Hi sir. Hi hi.
Naveen Teja super.
Hi and thank you, thank you sir, your cooperation. Hi sir, Srinivas garu.
Super.
Okay అమ్మా, ఓకే.
చాలా బాగుందండి సినిమా.
Thank you అండి, కోఆపరేట్ చేయండి. Hi sir, thank you sir, thank you.
చాలా బాగుంది.
Thank you Raju garu.
Excellent, excellent ఉందండి.
Thank you, sir.
me movie చాలా బాగుంది.
Thank you sir.
చెప్పాలంటే ఈ మూవీ చాలా క్లుప్తంగా, క్లోజ్ గా, బాగా తిరిగి తిరిగి చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంది.
అదే.
అసలు ఎక్కడ Bore లేదు.
Thank you, sir.
ఎక్కడ బోర్ లేదు, ఎంటర్టైన్మెంట్ కొంత బాగుంది.
మెయిన్ కావాల్సింది కదండి.
ఎక్కడ బోర్ లేదు. ఈ ఉన్న 2-3 అవర్స్ కూడా ఉంది.
Thank you sir, thank you.
చాలా బాగుంది, చాలా నచ్చింది.
సార్.
మంచి మెసేజ్ ఇచ్చారు. సినిమా చాలా బాగుంది, అందరూ చూడండి. ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. అఖండ సినిమా జోనల్ వేరైతే ఈ సినిమా జోనల్ వేరు, కానీ అంత స్థాయిగా చాలా బాగుంది. చూస్తే Entertainment మంచి, బోర్ అయితే లేదు, చాలా బాగుంది cinema.
Thank you, sir. Thank you sir, thank you sir.
Super గా ఉంది సార్, చాలా బాగా తీశారు సినిమా.
Thank you అమ్మా.
సూపర్ సూపర్.
చాలా బాగా చేశారు.
Thank you sir.
మీరు బాగా చేశారా? కంచరాన కుర్రోడు చాలా బాగా యాక్ట్
చాలా చాలా బాగా. Thank you sir. అందరూ కొత్త వాళ్ళు.
సెకండ్ హాఫ్ బాగా నిలబెట్టింది సినిమా. సెకండ్ హాఫ్ చాలా సాటిస్ఫై అవుతారు ప్రేక్షకులు. నిమేష్ నిష్ఠాన్ కంచరాన చాలా బాగా చేసింది.
నిమేష్ మంచి అంతే కదా సార్. చాలా. Hi sir, hi sir.
నా స్టూడెంట్ అండి, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. చాలా బాగా చేశాడు. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. అందరూ చాలా బాగా పెర్ఫామ్ చేశారు. బోరింగ్ ఎక్కడా లేదు, చాలా ఇంటరాక్టివ్ గా తీశారు సినిమా. Very nice movie.
అందరూ కొత్త వాళ్ళు అండి, అందరూ కష్టపడి చేసుకున్నాం సార్.
చాలా బాగా
చాలా అద్భుతంగా ఉందండి ఇది. ఇందులో మరి అద్భుతమైన కవి ఈవీఆర్ శాస్త్రి గారు ఇందులో ఎమ్మెల్యే గారి పిఏగా నటించడం చాలా అద్భుతం. అసలు ఆయన వాయిస్ కూడా చాలా వండర్ఫుల్. తర్వాత కంటిన్యూగా రెడ్ షర్ట్ అంటే నాకు, రెడ్ అంటే నాకు చాలా ఇష్టం. నిజంగా సినిమా అంతా మొత్తం ఎక్కడ కూడా బోర్ లేకుండా చాలా అద్భుతంగా తీశారు sir.
Thank you sir, thank you sir.
28 ఏళ్ల కలను ఒక ఆర్టిస్ట్గా, అంటే నేను ఒక నటుడిని అని చెప్పేసి ఒక అవకాశం ఇచ్చిన పైడిరాజు బాబు గారికి, నవీన్ తేజస్ గారికి ధన్యవాదాలు. మా అన్నిటికీ అండాదండగా ఉన్నటువంటి పిఎస్ఎన్ రాజు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
Thank you sir, thank
Thank you.
Thank you sir, బాగుంది, చాలా బాగుంది.
చాలా సంతోషం సార్.
పైసా పైసా.
నమస్తే సార్. ఓకే, కిందకి వస్తాను. నమస్తే సార్. వస్తాను.
స్క్రీన్ పై డైరెక్షన్ బాగుంది పిఎస్ఎన్ రాజు గారు.
Thank you sir.
Next Pairaju గారు, మీ అందరిది చాలా
Thank you sir, thank you అమ్మా. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
ఆయన ఎలా చూశారు? బాగున్నారా?
వచ్చేస్తాను, వచ్చేస్తాను. Thank you sir, thank you.
మంచి మెసేజ్ ఇచ్చారు.
Thank you sir.
Super duper hit అండి. నవీన్ తేజస్ గారికి మంచి భవిష్యత్తు ఉంది.
Thank you.
ఇందులో ఆర్టిస్టులు కూడా అందరూ చాలా బాగా చేశారు.
Thank you.
అన్ని విధాలు కూడా చాలా బాగుందండి cinema.
Thank you sir, thank you.
బాగుంది.
Thank you sir, thank you, thank you Kavi గారు. సాంగ్ ఎలా ఉంది?
డబ్బు ఎన్ని ఆటలాడిస్తుంది, ఎన్ని మాట్లాడిస్తుంది, కింద నుంచి మీద వరకు మొత్తం సృష్టిని ఎలా జగత్ అంతా ఆడిస్తుంది పైసా. ఆ పైసా మీద మాత్రం అద్భుతంగా తీసినటువంటిది. పిఎస్ఎన్ రాజు గారు అలాగే నవీన్ గారు వాళ్ళ కృషి అద్భుతంగా ఉందండి సినిమా.
అద్భుతంగా నటించారు, బాగుంది సినిమా.
చాలా సంతోషం.
చాలా బాగా తీశారు.
చాలా సంతోషం అండి.
చాలా బాగా.
Super hit sir, super hit.
బాగుందండి.
అల్లు అర్జున్ గారు, thank you sir, thank you sir. Hi heroine, hi. వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం. అంటే ఈ లోపల ఎలా వచ్చాను.
సబ్జెక్ట్ సార్ చాలా బాగుంది.
చాలా బాగుంది. Thank you sir.
చాలా బాగుంది sir.
Thank you sir, thank you. రండి, కిందకు వచ్చేద్దాం. రండి, రండి అమ్మా, రండి. కిందకి వెళ్ళిపోదామండి. అంటే కిందకి వెళ్ళిపోదాం అంటారా? అక్కడికి వెళ్ళిపోదాం అండి. రండి సార్, రండి అమ్మా, రండి. ఇంకా hi hi hi.
Thank you sir, thank you.
Hi.
Success success
sir.
Super super.
మనుషులంతా కూడా డబ్బు చుట్టూ తిరుగుతారు, కానీ చివరికి ఆ డబ్బు ఎక్కడ చేరాలో అక్కడికే చేరింది. మంచి మెసేజ్ ఇచ్చారు సార్.
Thank you sir.
చాలా బాగుందండి.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir, thank you, thank you sir.
Super.
Thank you.
ఈ సినిమాకి కో డైరెక్టర్ ఎవరైనా చాలా బాగా చేశారండి. కో డైరెక్టర్ చాలా బాగుంది. డైరెక్టర్ గారి తర్వాత కో డైరెక్టర్ గారు మొత్తం అన్ని విధాలు కూడా చాలా బాగా చేశారు. సినిమా లెవెల్లో ఉందండి సినిమా ఒకటిగా.
Thank you sir.
Okay అండి, సినిమా అని కూడా అనలేము, ఇది నిజ జీవితం అనుకోవచ్చు.
లారీ దగ్గర ఎవరో ఒక దెబ్బ తిన్నారు చాలా.
దాని రియాక్షన్ చాలా బాగున్నాయి అన్ని విధాలుగా కూడాను.
వీళ్ళు ఎవరో నాకు దొంగ వెళ్ళిపోతున్నారు చూడండి. మరి ఆర్యన్ అజయ్ గారు చాలా సంతోషం అండి. ఇవరు కిందకి వెళ్దామా?
కింద మాట్లాడదాం, కిందకి వెళ్ళిపోదాం. మీరు కట్ చేయండి, కిందకి వెళ్ళిపోదాం. వాయిస్ కట్ చేయండి.
నాగరాజ్ గారు చాలా సంతోషం, సంతోషం అమ్మా.
సమాజం.
Thank you sir. చాలా
రేపటికి ప్లాన్ చేసుకోవాలి మనం.
చాలా మంచి సినిమా తీశారు.
ఓ.